మన రాష్ట్రంలో ఉగాది సందర్భంగా ఈరోజు విశాఖ శ్రీ శారదా పీఠంలో పంచాంగ శ్రవణము జరిగింది. ఈ ఉగాది కొత్త సంవత్సరం నాడు నమస్కరించి దగ్గరలో గురువులు ఎవరైనా ఉంటే గురువుల యొక్క సన్నిధికి వెళ్ళి నమస్కరించి ఇలా పండితుల చేత పంచాంగ శ్రవణం చేయడం వలన మనలో ఉన్న దోషాలు తొలగి మన రాశులలో గ్రహాలు బాగోకపోయినా గురువు యొక్క అనుగ్రహము, పంచాంగ శ్రవణం వల్ల కలిగే పుణ్య బలము, ఈ రెండింటి వల్ల సంవత్సరమంతా చాలా గొప్పగా బాగుంటుందని పూర్వీకులు అనాదిగా ఇటువంటి పీఠాలలోనూ పుణ్యక్షేత్రాలలోనూ ఈ పంచాంగ శ్రవణం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విశాఖ శ్రీ శారదా పీఠం విశాఖ మూలామ్నాయ శ్రీ శారదా స్వరూప రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరి అదృష్టవశాత్తు ఈరోజు ఇక్కడ ప్రతి సంవత్సరము జరిగేటట్టు పంచాంగ శ్రవణం జరిగింది. ఈ సంవత్సరం పండితుల వారు అన్నారు, రాజు కుజుడు, మంత్రి శని అని. ఈ రెండు చాలా మంచివి. కుజుడు స్థైర్యాన్ని, ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చే అద్భుతమైన గ్రహం ఏదంటే కుజుడు. అలాగే శని పంటలు పండిస్తాడు, మంచి ఔషధులు, క్రొత్త క్రొత్త ప్రయోగాలతో క్రొత్త క్రొత్త మందులు కనిపెట్టేట్టుగా చేస్తాడు. రెండు గ్రహాలు మంచివి. అయితే ఎవరికైనా జాతకంలో గ్రహాలు బాగోకపోతే, అంటే కుజుడు, శని, ఇలా గురుడు, దానికి తగ్గట్టుగా ఎక్కడికో వెళ్ళి శాంతులు చేసుకోవాలి, యజ్ఞాలు హోమాలు చేసుకోవాలి అని మనము దాని గురించి ప్రయత్నం చేయడం అనేది అనవసరం. ఎందుకు అంటే కుజుడికి సాక్షాత్తు దైవము కుజుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి కుజుడు. విశాఖ శ్రీ శారదా పీఠం పూర్తిగా కుజస్థానంలో వాయువులో ఆరు ముఖాలతో కూడుకున్న ఆరు ముఖాలతో కూడుకున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ పదమూడు జిల్లాలు ఈ రాష్ట్రంలో కానీ, పది జిల్లాలతో కూడుకున్న తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఇటుపక్క ఎక్కడా చుట్టుప్రక్కల ఎక్కడా లేని ఏకైక ఆరు ముఖాలతో కూడుకున్న ఐదున్నర అడుగులు ఎత్తు ఉన్న నెమల మీద కూర్చుని ఉన్న ఇటు అటు వల్లి దేవసేనతో ఉన్న నాగేంద్రుడి యొక్క స్వరూపము శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాదాల చెంత ఉన్న చాలా విశాఖ శ్రీ శారదాపీఠం యొక్క ఉపాసనా దేవత, అంటే మా ఉపాసనా దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంటలు స్థానం ఏదంటే వాయువు అంటారు. అటువంటి వాయు స్థానంలో సుబ్రహ్మణ్య స్వామి విశాఖ శ్రీ శారదాపీఠంలో ఉన్నారు. అందువల్ల కుజ సంబంధమైన సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం, అలాగే శని సంబంధమైన మాకు ఎప్పుడూ అనిపించింది పూర్వం శివాలయానికి వెళితే పంతులు గారికి అభిషేకానికి కొబ్బరికాయ అవి ఇచ్చి ఒక టికెట్ తీసుకోవాలి. అసలు ఇంకొకటి చేత చేయించే బదులు మనమే పరిపూర్ణంగా పరమశివుడికి అభిషేకం చేయించుకునేటట్టుగా ఉండాలి అని ఉద్దేశం చేత ప్రతి ఒక్కరికి శని దోషం పోవాలి అన్నా, శని అనుగ్రహం కలగాలి అన్నా, శని దృష్టి ఉంటేనే మంచి ఉద్యోగం వస్తుంది, శని దృష్టి ఉంటేనే అద్భుతమైన చదువు వస్తుంది, శని దృష్టి ఉంటేనే కష్టార్జితం నిలబడుతుంది. అది శని యొక్క గొప్పతనం. అటువంటిది ఇక్కడ ప్రతి ఒక్కరూ స్వహస్తాలతో పూజ, స్వహస్తాలతో అభిషేకం చేసేటట్లుగా విశాఖ శ్రీ శారదాపీఠంలో కొలువై ఉన్నాడు. ఇక్కడ చంద్రమౌళీశ్వరుడు అనే పేరుతో పరమశివుడు. చెబుతుంది ఏమిటంటే, ఈ సంవత్సరం శని కుజులు రాజు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఎవరైనా అది మీ ఇష్టం, ఎవరైనా స్వతంత్రంగా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. ఒక్కసారి వారము తిథి నక్షత్రము చూడకుండా ఏ రోజైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేయొచ్చు. ఇక్కడ విశేషం ఏమిటంటే అమ్మవారితో కూడుకున్న సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఒక చంద్రమౌళీశ్వరుడు, అలాగే గురుడికి గురుడికి మూలమైన దేవత ఎవరు అంటే దక్షిణామూర్తి. దత్తాత్రేయుల వారు దత్తాత్రేయుల వారు త్రేతాయుగంలో అవతరించిన అవతార పురుషుడు పరమాత్మ. కానీ దక్షిణామూర్తి ఈ సృష్టి అంతటినీ సృష్టించిన హిరణ్య గర్భుడు అంటే చతుర్ముఖ బ్రహ్మ యొక్క స్వరూపమే అవతరించకుండా సనక సనందనాదులకి జ్ఞానాన్ని కలిగించే మూర్తి దక్షిణామూర్తి. దక్షిణామూర్తి కృప ఉంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. విశాఖ శ్రీ శారదాపీఠం అంటే గురుపీఠం, ఇది ఒక ఉపాసనా పీఠం. అందుకనే గురువు దక్షిణామూర్తి ఉంటే ఆయన సన్నిధిలోనే రాజశ్యామల అమ్మవారు కూడా ఉంది. మా ప్రక్కనే అమ్మవారు నిత్యం ఆరాధించబడుతూ ఉంటుంది. అటువంటి ఇలాంటి విశాఖ శ్రీ శారదాపీఠంలో సుబ్రహ్మణ్య స్వామి వచ్చి చక్కగా ఆయన ఏదైనా స్తోత్రం కానీ మంత్రం కానీ లేకపోతే ఆయన నామం కానీ జపం చేసి ఆ కుజుడు అనుగ్రహాన్ని పొందవచ్చు, శని యొక్క అనుగ్రహం పొందవచ్చు. ముఖ్యంగా సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మ యొక్క స్వరూపమే అయి ఉన్న దక్షిణామూర్తి అక్కడ ఒక ప్రశాంతంగా పది నిమిషాలు కూర్చొని అలాగా ఆ స్వరూపాన్ని ధ్యానం చేస్తూ ఉంటే చాలు. దైవ బలం కంటే గురు బలం చాలా గొప్పది. భారతదేశం అంటే గురుభూమి. ఇతర దేశాలు బ్రతికున్నంత వరకు గోలేంటో తెలియదు కానీ అది మరుభూమి, మనది మాత్రం గురుభూమి. అటువంటి గురుస్థానం దక్షిణామూర్తి స్థానం ఉంది ఇక్కడ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ సంవత్సరం కొంచెం విపరీతంగా ఎండలు ఉంటాయి. బహుశా యాభై డిగ్రీలకు వెళ్ళిపోవచ్చు ఈ సంవత్సరం. ఎందువల్లంటే ఆ ఒకటే కుజ శని, కుజుడు అగ్ని స్వరూపుడు, అగ్నికారకుడు, అగ్ని నుంచి ఉద్భవించిన వాడు. అటువంటి అగ్ని సంబంధమైన కుజుడు శని ఇద్దరు రాజు మంత్రులు కాబట్టి ఈ ఒక్క విషయంలో విపరీతమైన ఎండలు ఉంటాయి, వడదెబ్బలు చాలా గట్టిగా ఉంటాయి, ప్రజలకి చాలా ఇబ్బందులు ఉంటాయి.
అది తట్టుకోగలగాలి ఒకటే. అలాగే వర్షాలు కూడా చాలా గొప్పగా పడతాయి. ఈ సంవత్సరము మీనంలోని కుంభంలోని కొన్ని కొన్ని గ్రహాలు కలయిక చేత కొంచెం రాష్ట్రంలో దేశంలో కొంచెం ఇబ్బందులు ఉండొచ్చు. ఇతర దేశాల్లో అయితే ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అలాగే భూకంపాలు అమెరికా ఇటువంటి వేరే దేశాలు భూకంపాలు, నేపాలు భూకంపాలు ఉంటాయి. అలాగే జూన్ నుంచి డిసెంబర్ వరకు వర్షాలు పడినా దేశం ప్రకారంగా చూస్తే అన్ని రకాలుగా పెద్దగా బాగోదు ఈ సంవత్సరం. కానీ ప్రజలకి మాత్రం సౌఖ్యంగా అంతా బాగుంటుంది. దేశానికి బాగోదు. ప్రజలు గ్రహాలు బాగుంటే వాళ్ళ జన్మాంతర సుకృతం చేత వాళ్ళ జాతకంలో గ్రహాలు బాగుంటే బాగుంటుంది, లేదా గోచారంలోనైనా బాగుంటుంది. బాగోకపోయినా ఇందాక చెప్పినట్టు చక్కగా సాక్షాత్తు పరమశివుడి యొక్క పుత్రుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరమశివుడు దక్షిణామూర్తి ఆరాధన చెయ్యండి. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి చాలా గొప్పగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మా ఉపాస్య దేవత శ్రీ శారదా స్వరూప రాజశ్యామల అమ్మవారిని ప్రార్థిస్తూ మీరందరూ ఈరోజు పంచాంగ శ్రవణం కోసం విశాఖ శ్రీ శారదా పీఠానికి వచ్చి చాలా చక్కగా పంచాంగ శ్రవణం చేశారు. కాబట్టి ఆ పరాశక్తి యొక్క అనుగ్రహం మీ కుటుంబాలకి, మీకు, మీ పిల్లలకి, మీ మనవలకి, ముని మనవలకి అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మీ అందరినీ ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.